నమస్తే నమస్తే, ఆరోగ్యం బాగుందా?
నమస్తే sir. Sir good morning.
పెద్ద ఆపరేషన్ కాలే, తెప్పించావు దండు నరేందర్. నమస్తే అమ్మా. శేఖర్
వార్డులో భూమి పూజకు విచ్చేసిన.
సంజయ్ కుమార్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఈరోజు జగిత్యాల నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గాన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న సంగతి చూస్తున్నారు.
రేవంత్ రెడ్డి పోతే బాధపడతాడు, భయపడదు, భయపడదు, భయపడదు. కృష్ణ 6వ నెంబర్ రూమ్ ఉన్నది, 6వ నెంబర్ రూమ్ ఉన్నది సార్, 6వ నెంబర్ రూమ్.
ప్రతిరోజు ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని, ప్రతి ఊర్లో రోడ్ల కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు నిరంతరం చేస్తూనే ఉన్నారు. మరి వారికి మనం అందరం అండదండగా ఉండాలి. మరి నిన్ననే ఇంకొక 50 కోట్లు మంజూరు చేసినట్టు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి నిన్ననే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈరోజు జీవో వెళ్తున్నది. ఆ సందర్భంగా మరొకసారి ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ శాసనసభ్యుల గారికి జగిత్యాల పట్టణ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పార్టీలు ఎన్నికల మట్టుకే దాని తర్వాత అభివృద్ధి పథంలో పోయి మన కేంద్రంలో ఉన్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గారిని కూడా కలిసి కొన్ని బ్రిడ్జిల కొరకు ఈ తిప్పన్నపేట దగ్గర రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ ఎన్నో సమస్యల గురించి పార్టీలను చూడకుండా అన్ని పార్టీలతోటి కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం అందరం కూడా రేపు జరగబోయే రాబోయే ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనందరం ఎమ్మెల్యే గారి వెంట ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
డ్రైనేజ్ అంబేద్కర్ బొమ్మ నుంచి కడాల సదాశివన్న ఇంటి వరకు, కడాల సదాశివన్న ఇంటి వరకు రెండు సైడ్లు డ్రైనేజ్. తర్వాత అట్లాగే కొంచెం ముందుకు పోతే చిన్న రెండు రోడ్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇలాగే మేము అడిగినప్పుడే వెంటనే మాకు నిధులు సమకూర్చి వార్డు అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తున్న మా సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే.
అందరి సహకారం అభిమానంతో నేను ఒక డాక్టర్గా మీ అందరు కూడా సుపరిచితునే. ఇప్పుడే అమ్మ చెప్పొద్దు, నా కళ్ళు మంచిగా కనబడుతుందని చెల్లె ఇప్పుడే చెప్పాను. అట్లా వాడకట్టుకో 100 200 ఆపరేషన్లు చేసి అలగకుంటాయి. మరి ఆ సందర్భంలో నేను రాజకీయాలకు అనుకోకుండా వచ్చిన, వాస్తవానికి అనుకోకుండా కొందరు ప్రోత్సాహంతో రావడం, ముఖ్యంగా కవితమ్మ ప్రోత్సాహం ఏ మాట కామాట.
రావాలన్నా చేయాలంటే మీరు అందరూ ఓట్లేసి నేను కొత్త ఓటుతో ఓడిపోయారు, కొద్ది ఓటుతో. తర్వాత బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. చెప్పినప్పుడు ఇదన్నీ పనులు చేసినాం. రెండోసారి మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం రాని పరిస్థితి ఉన్నది. అటువంటప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి అంటే ఇవాళ మనం చూస్తున్నాం దానికి నిదర్శనం. ఈ రోడ్లన్నీ కూడా మోర్లన్నీ కూడా మనం మంచిగా బిల్లలు వేసుకోబోతున్నాం. పార్క్ పక్క సంది అంత నీళ్ళు నీళ్ళు అవుతుంది, మంచి మోరి కడతా, బ్రహ్మాండమైన రోడ్ వేస్తాం. ఇటు సూర్య ఎలక్ట్రికల్ దిక్కు, ఇటు రామ్ బజార్ దిక్కు, ఇవన్నీ కూడా వేసుడు. ఒక అంత అయితే మన ముఖ్యమంత్రి గారితో ఉన్నాం. మొన్న నేను పోయి కలవగానే నాకు నా వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు కలవగానే సీఎం గారు 50 కోట్లకు సంతకం పెట్టారని చెప్పి ఇవాళ రేపు జీవో వస్తుంది. అంటే 50 కోట్లు వచ్చినాయంటే రేపటి నాడు మా అధికారులను కోరేది ఏంటంటే ఫస్ట్ మళ్ళీ ఎక్కడ కూడా ఉన్న కాడ రోడ్ వేసామనే పేరు రాకూడదు చూడు, ఫస్ట్ లేని కాడ చేయాలి. రెండవది డ్రైన్ల మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం కొద్దిగా మోర్ల మీద కప్పేయాలి. ఎందుకంటే వెనుకటి వాడకట్టు ఇదంతా. అప్పుడు ఈ కార్లు లేవు, ట్రాక్టర్లు లేవు, నాలుగు నాలుగు అంతరాలు లేవు, ఒకటే ఇల్లు ఉంటుండే, ఉంటే మా నిమ్మల రాజన పెద్ద మనిషి ఉంటుండే, అలా కుటుంబం ఉంటుండే. ఇప్పుడు అది తీసేసి కడితే ఎట్లయితే దాని మీద 3 అంతరాలు కడతారు. ఉదాహరణ చెప్తున్నా, ఉదాహరణ 3 కుటుంబాలు అవుతున్నాయి, రద్దీ ఎక్కువైపోయింది, పనులు ఎక్కువైపోయింది. కాబట్టి ఇక ఉండే కూలగొట్టుడు, ఇక అదే అంటారు మాట్లాడితే ఇది కూలగొట్టు అది కూలగొట్టు అంటే కూలగొట్టినాడు ఎవరు రోడ్డు కూలగొడదాం కానీ పైసలు ఇచ్చి కూలగొడదాం. అలా కూడా గరీబులు అన్నారు, అందరు నా చుట్టూ అలా చుట్టూ పైసలు లేరు. శ్రీనివాస టాకీస్ వాళ్ళు చెప్తారు, అరే ఏమితో ఇచ్చి కూలగొట్టవా ఊరికి ఆళ్ళు అడగదు అంటున్నారు, అలా చుట్టాలు అవుతారు. కానీ ఇంకో సైడ్ ఉన్నాడు మంచాలకు ఇష్టం సైడ్, అది ఏదో జీవో తీసుకొచ్చి అది ఏందో చేసి అందరు తీసినాడు, నా పంపు కూడా తీసిపారేవా అంటున్నాడు, సావే చెప్తున్నాడు. కానీ ఇక్కడ అట్లా ఉండదు మన పరిస్థితి, ఉన్నదాన్ని మనం పెద్దగా చేసుకోవాలి. అంత ఒకటే మార్కెట్, గిదే గడియారం కాడ మార్కెట్ ఉంటుండే, మీరు ఇటే పోవాలి, మా ఇల్లు గడియారం అటు దిక్కుంటుండే, అటుకెళ్ళి రావాలి. ఇరికిరికి అయిపోతే ఇలా రైతు బజార్ అయింది, అంగట్లు అయింది, వీటిలో కూడా బ్రహ్మాండమైన మార్కెట్ కడుతున్నాం. మీరందరూ మంచిగా గుడికోతున్నారు, వెంకటేశ్వర స్వామి గుడి బ్రహ్మాండంగా కట్టినాం. అంటే అన్ని వర్గాలు ఇటు దవాఖానా, బళ్ళు అన్నీ చేసుకుంటూ పోతున్నాం. నేను మొన్న ఈ మధ్యలో మన కార్యక్రమాలకు పిలిచిర్రు వినాయకునప్పుడు, దానికి నాకు కాలు కొద్దిగా అంత పాదం కానీ ఇరిగింది, ఇంకా కూడా వాపు పోతలేదు, నడవస్తలేదు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందరూ అనుకుంటారు టీవీలలో కనబడుతుంటే మేము పిలిచి తత్తలేడు అనుకుంటారు, కానీ ఇవేమో తప్పై ఆపద్దు. మీరు నన్ను మీద ఎంతో నమ్మకంతో గెలిపించారు, వీటి కోసం నేను హైదరాబాద్ కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రకంగా నిరంతరం మీ సేవలో ఉంటాం, అభివృద్ధిలో ఉంటాం. ఇక ముఖ్యంగా మోతే మాలవాడకట్టు సంఘ బిల్డింగ్ స్థలం సమస్య, మహిళల సమస్య ఖచ్చితంగా నా మనసులో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. నేను అనుకునే అన్నీ ఎప్పుడు అయితేనే ఉంటాయి, కానీ బాగా కష్టంతో అవుతాయి. ఎందుకంటే కళ్ళ కట్టబెట్టోళ్ళు ఉంటారు ఎన్నోసార్లు. తప్పకుండా నా మనసులోది చేస్తా.
మహిళలకు ఎట్లా చేస్తా అనేది కూడా నా మైండ్లో ఉంది. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మన అధికారుల సహకారం తీసుకొని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మా మహిళా సోదరిమణులకు, ఈ మోతే మాలవాడ మా సోదరు మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పార్క్ కూడా మీరు అందరు చూసారు, మంచి అభివృద్ధి అయింది, జిమ్ అయింది, మీరు అందరూ కూడా మంచిగా వాకింగ్ పోవాలి ఆడికి. మళ్ళీ కూడా ఇంకా పార్క్ మంచిగా చేద్దాం, ఇంకా కూడా ఒక యోగా షెడ్ అట్లాంటివి కూడా వేద్దాం. వాటన్నిటి కూడా ఇప్పుడు వచ్చిన 50 కోట్లలో ఆల్రెడీ ప్రణాళికలు తయారు చేసి పంపించినాం, ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి కార్యక్రమం జరిగింది. అంతకుముందు మీకు ఏ పని ఉన్నా మున్సిపల్ ఆఫీస్కి పోవాలి, లేకపోతే కౌన్సిలర్ దగ్గరికే పోవాలి. కౌన్సిలర్ లాంటి వాళ్ళు మనం గెలుస్తుంటాం, ఓడుతుంటాం. అంతకుముందు మన సంధి ఉండే, ఇప్పుడు మన లావాణి ఉంది, రేపు వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు ఎవరు ఉంటారు. కానీ ఇప్పుడు ప్రతి వాడకట్టుకు ఒక ఆఫీసర్ వచ్చింది. ఏదమ్మా శృతి గారు ఇట్రా బిడ్డ, బాగా ఏం చదువుకున్నాను చూసినావా? ఇంజనీర్ అమ్మాయి. ఇప్పుడు ఇంజనీర్ అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం తీసుకొని ఇప్పుడు వార్డ్ ఆఫీసర్. అంటే ఈ వార్డులో మీకు ఏదైనా మోరి ప్రాబ్లం ఉన్నా, డ్రైనేజ్ నీళ్ళది ఉన్నా, కరెంట్ ఉన్నా, ఇంకా ఏ సమస్యలు మున్సిపాలిటీలకు సంబంధించిన ఉన్నా మీ వార్డుకు మా శృతి ఒక కలెక్టర్ లెక్క అని చెప్పి చెప్తా ఉన్నా. కానీ మీరు కూడా సహకరించాలి, మీరు కూడా సహకరించాలి. మన జగిత్యాల మంచిగా ఉండాలంటే ఇవాళ వచ్చి మన సఫాయన్నలు ఊడిసిపోయారు. మనం ఇట్లా తీసి ప్లాస్టిక్ కవర్లలో తీసి అడగద్దు. మా ఆడబిడ్డలు చాలా మంది వచ్చారు, మా ఆర్పి సోదరి మనులు, మహిళా సంఘాల వాళ్ళు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన మగవాళ్ళం కూడా సహకరించాలి. ఎట్లా అంటే కూరగాయలు అంటే మా చెల్లె అనగానే బండి మీద పోయి ఆ ప్లాస్టిక్ కవర్లు వేసుకుని పట్టుకొస్తే వాళ్ళు ఏం చేస్తారు, మిగిలిన కోడి మిగిలిన ముక్కలు, తెలగ మిగిలిన అంట్లు అదే ప్లాస్టిక్ కవర్లో పెట్టి అల్లేస్తారు. అది కాల్తలేదు, కరుగుతలేదు, మురుగుతలేదు. మళ్ళా మొన్న 2 కోట్లు పెట్టి ఆ డంపింగ్ యార్డ్ కాడ రోడ్డు దానికి గోడ పెడుతున్నాం, లేకపోతే ఆయన ఆడ కూడా ట్రాక్టర్ రానిస్తట్లేదు. కాబట్టి తడి చెత్త దయచేసి సఫాయనకు, అంటే తడి చెత్త అంటే కూరగాయలు, చికెనియో, మిగిలిన అంట్లో, చేపత్తను, కోడిగుడ్డు బుర్రలు ఇవన్నీ వేరే ఇది అది మురుగుతుంది కదా, భూమికి బలం కదా. అట్టే ప్లాస్టిక్ వాడక తప్పుతలేదు. కానీ ఇక సన్న కవర్లలో తెచ్చుడు, ఛాయ్ తెచ్చుడు, కూరగాయలు తెచ్చుడు కరెక్ట్ కాదు. అది వేరే దేనికి పనికిరాదు. భూమిలో వారేస్తాం, కాలది, కరగది, మురగది. అందరు అందరు దేవుని మొక్కుతారు. వాయుదేవుని ఏమంటాం? ఆంజనేయ స్వామి అంటాం. ఎంత బాధపడతాడు ఈ గలీజ్ వాసన అంతా పోతే. భూమాత అంటే ఎవరు? సీతమాత. ఆ భూమిలో కరగదా, కాలదా, మురగదా? మురుగుతుందా? మురుగుతుందా చెప్పమ్మ ఇంజనీరు? మురగదా? మరి భూమికి బరువు కదా, మనకు తప్పు చేసినట్టు కాదా? ఒక్క ధర్మం గురించే మాట్లాడతారు ఓట్లు అప్పుడు వచ్చినట్టు. మాట్లాడినప్పుడు దాని దీనికి కొద్దిగా కూడా ఉండాలి. అదేవిధంగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఉన్నాయి కూలగొట్టుడు సంగతి తర్వాత, కానీ కొత్త కట్టుకుంటే ఇంకా జర కట్టుకోవాలి. ఇంతకుముందే చెప్పిన, అంతకుముందు ఒక ఇంట్లో ఒక కుటుంబం ఉంటుండే. ఇప్పుడు ఒక ఇంట్లో 1, 2, 3 లిఫ్ట్ పెట్టి 4, 5, మరి 5 కార్లు, 5 సైకిల్ మోటార్లు, 5 కుటుంబాలు ఏడవాలి. కాబట్టి కొద్దిగా వెనక జరిగి కట్టుకోవాలి. ఏడు పోతే జాగా మన ఇంటి ముందర ఉంటుంది. సర్కారు వాళ్ళు వచ్చి గుంజుకపోతారు. ఇంటి ముందర ఇడిచిపెడితే, ఇంకా దుకాణం ముందు ఇడిచిపెడితే ఎవరు వాడుతారు? పాలక వెనక. కాబట్టి ఈ రకంగా ప్రతి వాళ్ళు రెండు విషయాలు ఆలోచన చేయాలి. మా అధికారులకు సహకరించండి, వాళ్ళు కూడా మీకు సేవ చేస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధిలో ముందుంటాం. అదేవిధంగా 37వ వార్డులో కూడా ఇప్పుడు దుర్గరాజ కళామందిర్ వెనక దిక్కు 10 లక్షలతో ఇట్లనే చిన్న మోర్లుంటే వాటి మీద కూడా స్లాబ్ వేసే కార్యక్రమం ఉన్నది, అంటే బిల్ వేసే కార్యక్రమం ఉన్నది. అది వాళ్ళకు కూడా గట్ల లక్ష్మీరాజు ఇంటి దగ్గర అక్కడ కూడా చేస్తూ ఉన్నాం. నిరంతరం అభివృద్ధిలో ఇప్పుడు అక్కడ 37వ వార్డు అంటే అక్కడ బీజేపీ వాళ్ళు ఉండ్రి ఎక్కువ లీడర్లు అయినా కానీ అక్కడ కూడా పెట్టాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం. దానికి ప్రజల సహకారం, నాయకుల సహకారం ఉండాలని చెప్పి కూడా సహకారం ఉన్నప్పటికీ చేయగలుగుతున్నా. ఎట్లయినా అందరూ ఎప్పుడు కూడా వేయరు. ఇప్పుడు నా మీద పోటీ 12 మంది నిలబడ్డారు, మిగతా 11 మంది నా మీద ఊటోనే మాట్లాడతారు కదా, అవి అది చూపించాల్సి వస్తుంది మా వాళ్ళు టీవీలలో దాంట్లో. వీళ్ళు చూపించకపోతే ఎవరికి వాడేవాడు TV, cell phone, social media ఏదో అంటాడు. అవన్నీ చూసి గాలి గాలి కాకూడదు. ఏది ఏమున్నా కానీ మీ అందరు అభిమానంతో ఖచ్చితంగా నన్ను గెలిపించారు, నేను పని చేసి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అధైర్యపడేది ఏం లేదు, అధైర్యపడేది ఏం ఉండదు. మీ అందరి సహకారం ఉన్నది. మీ అందరికి ఇంత అంత నా మీద కొద్దిగా ప్రేమ అభిమానం ఉండేప్పటికీ ఇంత పొద్దుగాల ఇంతమంది వచ్చి ఇక్కడ ఉన్నారు. పట్టిగా రమ్మంటే వాళ్ళు రారు, మీరు పైసలు ఇచ్చినా రారు. ఇంత సార్ పని చేస్తాడు మా సంజయ్ డాక్టర్ అని చెప్పి వచ్చిర్రు తప్ప, లేకపోతే అధికారులతో వచ్చింది తప్ప, లేకపోతే ఇంతసేపు ఎవరు ఉంటారు, ఇటు మాట్లాడుతుంటే అటు పోతారు, రోడ్డు రోడ్డు భయపడుతుంటే ఇవ్వలేరు. కాబట్టి ఇంత అభిమానంతో వచ్చిన మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అక్క చెల్లెళ్ళకు, యువతకు, పెద్దలకు అందరికీ నమస్కారం.